ఇప్పుడు యాక్చువల్గా సీజనల్గా చలికాలం, వర్షాకాలం, ఎండాకాలం కామన్గా గొర్రెల్లో పిల్ల దశ నుంచి దాని చివరి ఈనేంత వరకు కూడాను వచ్చేటువంటి కామన్ డిసీజ్ ప్రాబ్లం ఏంటండి? మనకైతే జలుబు, దగ్గు, రొంపలాగా వాటికి వచ్చేటువంటి డిసీజెస్ ఏమేమి ఉంటాయండి సీజనల్గా?
సీజనల్గా ఇప్పుడు వర్షాకాలంలో దగ్గులు ఉంటాయి, ఆ తర్వాత స్నీజింగ్ అనేది ఉంటుంది. దానికి ఇప్పుడు డివార్మింగ్ కంపల్సరీ, దాని నట్టల వల్లనే వస్తుంది అన్నమాట ఎక్కువగా. ఏవైతే వీక్ అయితే యానిమల్స్ నట్టల లోపల ఉండడం వల్లనే అవుతాయి. Time to time vaccination, deworming చేసుకుంటే ఇలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకోటి మనకు కూడా జలుబు వస్తుంది, మేము ఎంత హెల్తీగా ఉన్నా వీటిలో కూడా జలుబు వస్తుంది. మందులు ఉన్నాయి, ఎన్రోఫ్లాక్సిన్ అని చెప్పి ఆ మందులు మనం వాడుకుంటే సరిపోతుంది. దగ్గలు అనేది కామన్, స్నీజింగ్ అనేది కామన్. మందులు ఉన్నాయి, తొందరగా రికవర్ అవుతాయి. రాకుండా అంటే ఏం చేయాలి, పరదాలు వేసుకోవాలి, దానికి వేడిని ఇవ్వాలి, హాలోజన్స్ లైట్ పెట్టుకోవచ్చు, లేకుంటే ఫైర్ పెట్టుకోవచ్చు సాయంత్రం పూట. అలాంటివి చేసుకుంటే సరిపోతుంది.
ఓకే, ఎండాకాలంలో
ఎండాకాలంలో ఏది చేసే అవసరమే లేదు మీకు. దగ్గులు రావు, రోగాలే రావు. 90% రోగాలు ఎండాకాలంలో రావు. ఎన్ని రోగాలు వచ్చినా వర్షాకాలం, చలికాలమే వస్తుంది. కాబట్టి ఎండాకాలం ఏది మేత గట్టిగా పెట్టాలంతే, మేత దొరకదు ఆ టైంలో, అంతే.
ఓకే.
మీరు మేత పెట్టుకుంటే సరిపోతుంది.